హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ rava appalu. ఆంజనేయ స్వామికి ఎంతో స్పెషల్గా చేసి పెట్టే ఈ రవ్వ అప్పాల రెసిపీని ఈరోజు మీకు చాలా ఈజీగా సింపుల్గా చేసి చూపిస్తాను. తప్పకుండా ట్రై చేసి ఈ ఆంజనేయ స్వామి జయంతి రోజు మీరు ఈ రవ్వ అప్పాలని ఇంట్లోనే ప్రసాదంగా పెట్టండి. మరి ప్రాసెస్ చూద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వను తీసుకుంటున్నామో అదే కప్పుతో పంచదారని తీసుకోవాలి. కొద్దిగా యాలకుల పొడి కూడా తీసుకున్నాను. వీటన్నిటిని బాగా కలిసే విధంగా కలుపుకుందాము. ఇలా ముందుగానే కలిపి ఉంచుకోవడం వల్ల మనం ఈ appalu ప్రిపేర్ చేసేటప్పుడు ఉండలు కట్టకుండా చాలా మంచిగా స్ట్రక్చర్ వస్తుందండి. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వాటర్ని తీసుకుందాం. ఒక కప్పు వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి ఈ రవ్వ అప్పాలకి. వాటర్ ఇలా బాగా బాయిల్ అవుతున్నప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకున్నాను. నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల రవ్వ ఉండలు కట్టకుండా ఉంటుంది, అలాగే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు నెయ్యి ఇష్టం లేకపోతే ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇది మొత్తం కలుపుకుని మనం ముందుగా రెడీ చేసి ఉంచుకున్నాం కదా నూకని, ఆ నూకని మంటని సిమ్లో పెట్టుకుని ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. చూడండి, మనకి ఇప్పుడు మొత్తం వాటర్లో ఈ రవ్వ అంతా వేసాక కాస్త టైట్గా అనిపిస్తుంది, కానీ పంచదార మొత్తం కరిగేసరికి పాకం వస్తే కాస్త లూజ్గా అవుతుంది. చూడండి, ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో వచ్చింది కదా. మంటని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టి ఈ ప్రాసెస్ అంతా చేయండి. మూత పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ ఉంచండి. ఆవిరికి రవ్వ బాగా కుక్ అవుతుంది. ఇలా దగ్గరికి వస్తుంది అనిపించుకుని కలుపుతూ ఉండండి. ఇలా కలుపుతూ మొత్తం రవ్వ అంతా గట్టిగా అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. ఇలా కలపడం వల్ల మనకి appalu విరిగిపోకుండా చాలా బాగా వస్తాయండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన ఉంచుకుందాం. ఇంత గట్టిగా వస్తే మనకి appalu బాగా వస్తాయండి. జోరుగా అయితే సరిగ్గా రావు. ఆయిల్లో వేసిన వెంటనే appalu విడిపోయి ఆయిల్ అంతా అయిపోతుంది. మూత పెట్టుకుని చల్లారే వరకు ఉంచుకోండి. చూడండి, బాగా చల్లారాక ఇప్పుడు మనం తీసుకున్న ప్రసాదం ఇంకా గట్టిగా అయ్యింది కదా. ఇలా అయితేనే పర్ఫెక్ట్గా మనకి appalu వస్తాయండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ తీసుకుని మనం చేతికి అప్లై చేసుకుని ఈ ప్రసాదాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి.
మనకి చిన్నగా ఉండలు చేసుకుని appalu చేసుకుంటే పర్ఫెక్ట్గా వేగుతాయి కూడా. ఇప్పుడు టూ హ్యాండ్స్తో ఇలా అప్పాల్లా అద్దండి. చూడండి, అలా ప్రెస్ చేస్తే చాలు, మనకి appalu రెడీ అయిపోతాయి. ఇలా మనం మొత్తం ప్రసాదం అంతా ఇలా నొక్కుకుంటూ అప్పాల్లా తయారు చేసుకోవాలి. నేను తీసుకున్న ప్రసాదాన్ని ఇలా అప్పాలుగా అన్నీ రెడీ చేసుకుని పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కళాయిలో ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక మనం చేసి ఉంచుకున్నాం కదా అప్పాలని, మీ కళాయికి సరిపడే విధంగా అప్పాలన్నింటినీ యాడ్ చేసుకోండి. వీటన్నిటినీ వెంటనే కలపకండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని appalu బాగా వేగే వరకు అలా ఉంచండి. ఇప్పుడు కలిపేస్తే మాత్రం అప్పాలన్నీ విడిపోయి ఆయిల్ అంతా స్ప్రెడ్ అయిపోతాయి. ఓ టూ త్రీ మినిట్స్ తర్వాత ఇలా ఒక్కొక్కటి టర్న్ చేయండి. ఇలా స్లోగా టర్న్ చేయండి. చూడండి, అటు సైడ్ అప్పాలన్నీ బాగా వేగాయి కదా. ఇలా టర్న్ చేసుకుని మీడియం ఫ్లేమ్లోనే ఇంకా సేపు వేగనివ్వండి. ఇలా appalu ఇటు సైడ్ కూడా వేగాక ఆయిల్ నుంచి ఇలా సెపరేట్ చేసుకుని పక్కన ఉంచుకోండి. మీడియం ఫ్లేమ్లో వేగడం వల్ల రవ్వ బాగా కరకరలాడి క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా మనం తీసుకున్న అప్పాలన్నిటినీ బాగా వేగనివ్వండి. appalu బయట క్రిస్పీగా లోపల మెత్తగా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ఈ ఆంజనేయ స్వామి జయంతికి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ ఈ స్వీట్ రెసిపీని టేస్ట్ చేసి చూపించండి. అలాగే నా వీడియో ఎండింగ్ వరకు మీరు చూసినట్టయితే జూన్ ఫస్ట్న మా సిస్టర్ బర్త్డే విష్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.